గొప్ప మాట అంటాడు, ప్రాంతం వాడే మోసం చేస్తే ప్రాంతంలోనే పాతరేయాలి, ప్రాంతేతర మోసం మోసం చేస్తే ప్రాంతం బయట దాకా తరిమి కొట్టాలని చెప్పాడు కాళోజీ నారాయణరావు. ఇవాళ ఎవడు మోసం చేస్తుండే? మళ్ళా ఎవడు మోసం చేస్తుండు? ప్రాంతం వాడే మోసం చేస్తుండు. ఏం చేయాలి మరి? ఇక్కడే పాతరేయాలి, ఇక్కడే పాతరేయాలి. ఎవరిని చూసినా అరిగోసపడుతున్నామంటారు, బాగా టెన్షన్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడే వచ్చి చెప్తాడు, నేను సరుకులు సప్లై చేస్తానా, షాపులకు సరుకులు సరుకులు సప్లై చేస్తా, నా ఆటో సీజ్ చేసిండు, బీజేపీలో తిరుగుతున్నామని నీకు మద్దతు ఇస్తున్నామని చెప్పి నా ఆటో కమలాపూర్ స్టేషన్లో ఆగిపోయింది అని. ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల సంఖ్యలో ఉన్నారు. నేను వందల సంఖ్యలో ఉన్నారు. టెంట్ హౌస్ వాడు టెంట్ ఏదంటున్నాడ, డప్పు కొట్టడాలను డప్పు కొట్టదంటున్నాడ. చివరికి రాజేంద్రన్న మీటింగ్ ఉంది వాళ్ళంటే నిన్ననే మీరు ఎక్కడికి పోవద్దని చెప్పి ఐదేసి వందల రూపాయలు చొప్పున ఇచ్చే నీచపు సంస్కృతికి ఒడిగట్టినోడు టీఆర్ఎస్ పార్టీ వాడు, టీఆర్ఎస్ పార్టీ వాడు.